ఒక నాలుగైదు వీడియోల నుంచి చెప్పాలనుకుని మర్చిపోతున్నానండి నేను, అస్సలు గుర్తుండడం లేదు. ఏంటంటే ఆ మధ్య చూసాం, ఒక వారం కిందట ఫస్ట్ పోస్ట్ చూసాం, చిర్రావూరు గారి ఆరోగ్యం బాగోలేదు అని. ఇలా బ్రెయిన్ స్ట్రోక్ వల్ల ఇంట్లో పడిపోవడం, దెబ్బలు తగలడం, హాస్పిటలైజ్ అవ్వడం, ఇదంతా కూడా చూసాం. అంతకు ముందే నేను అనుకున్నాను, ఏంటి అసలు ఏ షార్ట్స్ కూడా రావట్లేదు, ఈయన వీడియోస్ రావట్లేదు చిర్రావూరు గారివి అనుకుని ఛానల్లో కూడా వెళ్ళి చూశాను, నాకేమైనా నోటిఫికేషన్ రాలేదేమో అని. కానీ అప్పటికి ఒక ఐదారు రోజులుగా ఏ వీడియోస్ లేవన్నమాట. ఏమైంది ఏమైంది అనుకున్నాను. సరే ఆ రోజు మర్నాడో తెలిసిందనమాట, ఇలా ఇలాగ ఆరోగ్యం బాగోలేదు అని. అప్పటి నుంచి కూడా చెప్పాలనుకుని మర్చిపోతున్నానండి. అయితే నిన్న ఈరోజు కూడా ఏంటంటే ఆయన కోలుకున్నారన్న విషయం తెలిసింది. ఈరోజైతే ఆయనే వీడియోలో కనిపించారు. నాకు చాలా సంతోషంగా ఉందండి. ఆయన ఆరోగ్యం మెరుగుపడినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఇంకా మంచి ఆరోగ్యాన్ని ఆయనకిచ్చి ఆయన మంచి వీడియోలు చేసి అందరినీ ఒక చక్కని బాటలో నడిపించాలని ఆ పరమాత్మని కోరుకుంటున్నాను. మరి ఈరోజు వీడియోలోకి వెళ్దామా? అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక నుండు, చూడ చూడ రుచుల జాడ వేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా విశ్వదాభిరామ వినుర వేమ. ఇది మనందరికీ తెలిసిన వేమన పద్యమే. అయితే జంబలకిడి పంబ సినిమాలో ఆఖరిన చూడండి, స్కూల్ ఎపిసోడ్ ఉంటుంది. అందరూ చిన్నపిల్లలు పెద్దవాళ్ళుగా, పెద్దవాళ్ళు చిన్నపిల్లలుగా మారిపోతారా? అక్కడ కోట శ్రీనివాసరావు ఈ పద్యం చెప్తూ పురుషులందు పుణ్య పురుషులు లేరయ్యా అంటాడు. నిజానికి అది సరదా కన్నా సరే ఉన్నారండి. పురుషుల్లో పుణ్య పురుషులు ఉన్నారు, స్త్రీలలో పుణ్యం కాని స్త్రీలు కూడా ఉన్నారు, చెడ్డ స్త్రీలు కూడా ఉన్నారు. నేను ఎప్పుడు ఆడవాళ్ళు మంచివాళ్ళు, మగవాళ్ళు చెడ్డవాళ్ళు అన్న భావనతో ఉండనండి. ఏదో మగవాళ్ళు అణిచేసారు ఆడవాళ్ళని అంటే అలాంటివి జరిగాయి, జరగలేదని కాదు. ఆ పరిస్థితులు బట్టి కాలానుగుణంగా అలా ప్రవర్తించారు. అయితే అలాగా ఆడవాళ్ళని ఒక కంబిచ్చిలో పెట్టిన వాళ్ళందరూ మంచివాళ్ళని నేను అనడం లేదు. ఆ ఉన్నాయి, జరిగాయి, చాలా అకృత్యాలు జరిగాయి, అన్నీ జరిగాయి. ఆడవాళ్ళు ఇప్పుడిప్పుడే కొంచెం స్వేచ్ఛ అనుకుంటున్న దిశగా పయనిస్తున్నారు, అది చాలా సంతోషం. అయితేనండి ఈ కొన్ని విషయాలు, నీతి నియమాలు, నైతిక విలువలు, సంస్కారం, మంచి లక్షణాలు, గుణగణాలు, ఇవన్నీ కూడా ఒకరికే పరిమితం కాదు, ఇద్దరికీ ఉండాలి. అదృష్టవశాత్తు ఈ రోజుల్లో ఆడవాళ్ళు అవన్నీ కూడా కోల్పోతున్నారు. చక్కగా ఏమీ కాకుండా అవలీలగా హత్యలు చేసిస్తున్నారు. మరి ఇప్పుడు ఆడవాళ్ళని మంచివాళ్ళు అందామా? కాదు కదా. ఎందుకు ఇదంతా చెప్తున్నాను ఈరోజు అంటారా? ఈరోజు ఇంటర్నేషనల్ మెన్స్ డేట, అంతర్జాతీయ పురుషుల దినోత్సవం అంట. ఆ సందర్భంగా ఒక రెండు విషయాలు మాట్లాడుకోవచ్చు అన్నట్టు అనిపించింది నాకు. మొన్న రష్మిక చేసిన వ్యాఖ్యలు చూశారు కదా, పీరియడ్స్ మగవాళ్లకుంటే తెలుస్తుంది అని, పీరియడ్స్ మగవాళ్లకు ఉండాలి అన్నట్టుగా ఆవిడ కోరుకుంది. ఏమంటే సృష్టిలో రెండే జాతులు, ఆడ మగ. తర్వాత కాలానుగుణంగా ఇంకోళ్ళు కూడా ఉంటారని తెలిసింది వాళ్ళ వాళ్ళ పరిస్థితుల దృష్ట్యా. అయితే ఈ మూడో రకం వ్యక్తుల గురించి ప్రహ్లాద చరిత్రలోనే ఉందండి. అన్నిట్లోనూ భగవంతుడు ఉంటాడు అని చెప్పే పద్యంలో కలడంబోది కలండుగాలి త్రిలింగ వ్యక్తులన్ అన్నాడు ప్రహ్లాదుడు. అంటే ఫ్యూచర్లో ఇవన్నీ జరుగుతాయని అప్పుడే తెలిసాయేమో మరి నాకు తెలీదు. ఈ ట్రాన్స్జెండర్స్ గురించి ఇప్పుడు బాగా ప్రచారంలోకి వచ్చింది. వాళ్ళు ముగ్గురు ఉన్నారు. అయితే పీరియడ్స్ ఉండేవి ఆడవాళ్ళకే కదా, సృష్టి నడిచేది ఆడ మగ. మూడో రకం వ్యక్తులు ఉన్నా సరే ఆడ మగ సంబంధం బట్టే సృష్టి నడుస్తోంది. నిజానికి ఇది ఒకళ్ళు మగవాళ్ళు ఏమీ ఆడవాళ్ళకి పీరియడ్స్ ఉండాలని శపించలేదు, వాళ్ళు సృష్టించలేదు. ఇది భగవంతుడి సృష్టి. ఒక లక్షణం వీళ్ళలో, ఒక లక్షణం వాళ్ళలో పెట్టి రెండూ కలిస్తేనే సృష్టిని భగవంతుడు సృష్టి చేశాడు. అసలు ఇదంతా మనం మానవులు మానవులు అంటూ ఉంటాం కదా, మానవులు అంటే ఎవరు అంటే మనువు సంతానం. ముందుగా సనక సనందనాదుల్ని సృష్టిస్తే సృష్టించి మా మొత్తం సృష్టి కార్యం చేయమని అడిగారు. అంటే స్వామి ఇలాంటివన్నీ మేము చెయ్యము, మేము తపస్సు చేసుకుంటాం అని వాళ్ళు వెళ్ళిపోయారు. అప్పుడు స్వయంభూ మనువు శతరూప అనే ఆడ మగ వీళ్ళు బ్రహ్మదేవుడి శరీరం నుంచి పుట్టారనమాట. వాళ్ళని సృష్టించి ఈ సృష్టినంతా వృద్ధి చేయమని చెప్పాడనమాట. అలాగే కశ్యప ప్రజాపతి, దక్ష ప్రజాపతి, ప్రజాపతులందరూ ఉంటారు కదా. ఈ ప్రజాపతులు అంటే ఎవరు అంటే సంతానాన్ని, ప్రజ అంటే సంతానం, అది ఏ రూపం అనండి, ప్రాణం అనుకోండి, ప్రాణి అనుకోండి పోని. ఆ ప్రజలు, ప్రజ అంటే ఇప్పుడు ఏంటంటే మనుషులు అన్న దృష్టిలో వాడేస్తున్నారు, కానీ ప్రజ అంటే సంతానం. ఆ సంతానాన్ని అంతా సృష్టించిన వాళ్ళు ప్రజాపతులు, వాళ్ళని అందుకోసం సృష్టించాడు అనమాట. కశ్యప ప్రజాపతికి పదమూడు మంది భార్యలు. ఒక భార్య నుంచి పక్షులు, ఒక భార్య నుంచి పాములు, ఒక భార్య నుంచి ఇంకా జంతువులు రకరకాలుగా పుట్టుకుని వచ్చారు కదా. ఇదంతా సృష్టి ప్రక్రియ అనమాట. ఆ స్వయంభూ మనువు శతరూప ముందుగా సృష్టి కార్యాన్ని ప్రారంభిస్తే అలాగ పుట్టుకొచ్చిన వాళ్ళం మనందరం మనువు సంతానం మానవులం అయ్యామన్నమాట. మరి ఇద్దరే కదా, ఇప్పుడు ఎవరో ఒకరికి ఏదో లక్షణం పెట్టాలి. ఇప్పుడు పీరియడ్స్ మగవాళ్లకు ఉండి ఆడవాళ్ళకి లేవనుకోండి, అప్పుడు మగవాళ్ళు ఆడవాళ్ళని తిట్టుకుంటారు కదా, వాళ్ళ పనే బాగుంది హాయిగా, ఏ బాధ లేదు, మనం చస్తున్నాం నెల నెలా అని. అందుకని ఇద్దరే ఉన్నప్పుడు ఎవరో ఒకరికి తప్పదు. అయినా ఇది తప్పదు అనడానికి ఏ పెద్దలో ఏ పూర్వతరాలు ఏర్పాటు చేసింది కాదు, భగవంతుడి సృష్టి ఇదంతా. అందుకని రెండిట్లోనూ ఇద్దరికీ బాధలు ఉంటాయండి. ఆడవాళ్ళకే బాధలు, మగవాళ్ళకి బాధలు ఉండవు అంటే నేను అంగీకరించను. వాళ్ళకు ఉండాల్సిన బాధలేవో వాళ్ళకు ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఆడవాళ్ళం మనకి ఎక్కువగా శారీరకంగా అలసిపోతాం. పీరియడ్స్ టైంలో ఉండే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల మనం చాలా విచిత్రంగా కూడా ప్రవర్తిస్తూ ఉంటాం. ఇన్ఫ్యాక్ట్ ఆ సమయంలో హత్యలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారట. అంటే ఆ మానసిక స్థితి అలా ఉంటుంది మనలో జరిగే మార్పుల వల్ల. ఇది అర్థం చేసుకున్న వాళ్ళు నిజంగా పుణ్యపురుషులు. ఇది అర్థం చేసుకున్న వాళ్ళు మగవాళ్ళు ఉంటే వాళ్ళు చాలా అదృష్టవంతులు. నిజానికి మనం మగవాళ్ళకి తెలియాలి ఈ బాధ, మగవాళ్ళు అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నామా?
అంతవరకు అక్కర్లేదండి, ఆడవాళ్లే అర్థం చేసుకుంటే చాలు. సపోజ్ ఒక అత్తగారు ఆ స్టేజ్ దాటే కదా ఆవిడ అత్తగారు అయింది, ఆ వయసు దాటే ఆవిడ అత్తగారు అయింది. తర్వాత కోడలు వచ్చింది, కోడలికి అదే బాధ ఉంటుందని మామగారికి మొగుడికి తెలియక్కర్లేదు, అత్తగారికి ముందు తెలిస్తే చాలు. అత్తగారికి తెలిసి ఆవిడ కూతురికి ఇదే బాధ ఉంది కదా, నా కోడలికి ఉంటుంది అనుకోవాలి. కానీ ఏంటంటే బయట కూర్చునే, ఇంట్లో కలుపుకోకుండా విడిగా కూర్చునే ఇళ్లల్లో కొంతకాలం కిందటి వరకు కూడా కోడలు ఏదో ఊరికే కూర్చుందని, పని పాట లేక కూర్చుందని, వెళ్ళి వెనకాల పెరళ్ళన్నీ తుడుచుకొనరా అని, ఈ పనులు చేసుకొనరా ఆ పనులు చేసుకొనరా అని అత్తవార్లు రాచి రంపాన్ని పెట్టారు. సొంత వాళ్ళైనా సరే, ఇందులో మేనత్తలు వేరే అత్తగారులు ఏమీ తేడా లేదు, అందరూ అలా పెట్టిన వాళ్లే. అత్తగారే ఒక స్త్రీ అయిన ఒక అత్తగారే గమనించకపోతే భర్త ఏం గమనిస్తాడు? అంటే రష్మిక ఇవన్నిటి గురించి చెప్పలేదనుకోండి, జనరల్గా చెప్పింది, కానీ అది కరెక్ట్ కాదండి. ఎవరో ఒకరికి ఒక లక్షణం ఉండాలి, భగవంతుడు వాళ్ళ వాళ్ళకి పెట్టాడు. ఇప్పుడు మనం అంతా భగవంతుని ప్రార్థించినా ఈ లక్షణం వాళ్ళకి వెళ్ళదు, వాళ్ళ లక్షణాలు మనకి రావు. ఇదంతా ఒక సృష్టి కార్యక్రమం అంతే. అందులో కేవలం సృష్టి జరగడం కోసమే ఇది. మనకి ద మహర్షులు కూడా సంసారంలో ఉన్నవాళ్లే. మహర్షులు ఎవరు సన్యాసం తీసుకోలేదు. చాలా మంది చూడండి, వశిష్ఠ మహర్షి, అరుంధతి, అగస్త్యుడు, లోపాముద్ర, ఇంకా చాలా మంది, అత్రి మహర్షి, అనసూయ, ఎంతమంది ఉన్నారు. వీళ్ళందరూ సంసారంలో ఉన్నవాళ్లే. ఎందుకోసం? మంచి సృష్టి జరగాలని, మంచి సంతానాన్ని తర్వాత తరాలకు అందించాలి. సంతానం లేకుండా అసలు పెళ్లి అనేది కేవలం మంచి సంతానం కోసమే అలా పెట్టారనమాట. ధర్మపరమైన కోరికలు తీర్చుకుంటూ ధర్మపరమైన సంతానాన్ని, ధర్మప ధర్మబద్ధమైన జనాభాని పెంచడానికన్నది ఈ కార్యక్రమం అనమాట. అంతే తప్ప ఇందులో జెండర్ ఈక్వాలిటీ అన్నది అసలు ప్రశ్నే కాదు. ఈరోజు నిజంగా నాకు పురుషుల దినోత్సవ శుభాకాంక్షలు చెప్పాలి అనిపించింది. కానీ కొందరికైతే అస్సలు చెప్పకూడదండి. ఎవరికంటారా? పసిపిల్లల మీద లైంగిక వేధింపులు చేసే వాళ్ళకి ఎప్పుడు వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళైనా సరే ఎవ్వరు అలాంటి వాళ్ళకైతే శుభాకాంక్షలు చెప్పనే వద్దు ఎవరికి కూడా. నిజానికి ఇవి తెలిసినా సరే అరికట్టలేని విధంగా ఉంటాయి కొన్ని. ఎందుకంటే ఎక్కడో బయట నుంచి ఎవరో వచ్చి ఎవరిని ఏం చెయ్యక్కర్లేదు పిల్లల్ని. ఇళ్లల్లో ఉండే బంధువులే దీనికి ప్రధాన కారణం అండి. చాలా అధ్యయనాలు చెప్తున్నాయి ఇలా అని. ముందు ఆ బంధువుల నుంచి ఆడపిల్లల్ని కాపాడుకోవాలి, చైల్డ్ అబ్యూస్ జరగకుండా చూసుకోవాలి, వాళ్ళకి అన్ని విధాలా చెప్పాలి. ఇలా ఇన్ని రకాలుగా అవగాహన వస్తుంది, ఇన్ని రకాలుగా అవుతున్నా ఎక్కడొక్కడ జరుగుతూనే ఉంది. ఇలాగా ఇలా చేసే వాళ్ళలో ఉపాధ్యాయులు కూడా ఉండడం మనం అత్యంత గర్హనీయం అన్నమాట, అసహించుకోదగ్గ విషయం. ఉపాధ్యాయులు అంటే ఎవరు?
ఒక తర్వాత ఒక కలెక్టరో, మినిస్టరో, డాక్టరో, ఇంజనీర్లో వాళ్ళని తయారు చేసేవాళ్ళు ఉపాధ్యాయులు. వాళ్ళే ఇలాంటి పనులు చేస్తుంటే ఇంకా ఏమనుకోవాలి? మీకు ఇంకోటి తెలుసా అండి, నాకు ఈ ప్రభుత్వ సంక్షేమ హాస్టళ్ళు ఇలాంటి వాటిలో కూడా మనం న్యూస్ చూస్తూనే ఉంటాం. ఎంత బాధగా ఉంటుందో, ఏదేదో అయిపోతుంది. ఈ పిల్లలకి చదువు సాము ఏమీ వద్దు, వీళ్ళని ఇంట్లో కూర్చోబెట్టుకోకూడదా అన్నట్టు అనిపిస్తూ ఉంటుందండి. కానీ అలా అనుకుంటే వాళ్ళ జీవితాలు నిజానికి తిండికి నిజానికి తిండికి కూడా లేకుండా వాళ్ళు పాపం ఉంటేనే హాస్టల్స్లో జాయిన్ చేస్తారు. నాలుగు అక్షరం ముక్కలు వస్తాయి, అన్నం కడుపు కూడా నిండుతుంది అని. అక్కడ కూడా ఇలాంటివి జరుగుతుంటే వాళ్ళలో అసలు వాళ్ళకి అలాంటి వాళ్ళకైతే అసలు పురుషుల దినోత్సవ శుభాకాంక్షలు చెప్పనే చెప్పను నేను, ఎవరు చెప్పకండి. అంతేకాదండి, ఒక మనుషులు ఒకళ్ళ మీద, ఒక పురుషుడికి ఒక మహిళ మీద కోరిక కలగడం తప్పు కాదు. కోరిక, ప్రేమ ఇవన్నీ కలగడం ఏమీ తప్పు కాదు. అది ఆవిడికి చెప్పచ్చు లేదా అమ్మాయికి చెప్పచ్చు. వాళ్ళిద్దరూ తెలిసే ఏదైనా చేయొచ్చు. వాళ్ళిద్దరూ హోష్తో చేశారు. ఆ పురుషుడు మోసం చేసినా ప్రేమ కోసమే చేసుకున్నా ఆ అమ్మాయి కూడా తెలిసే చేస్తుంది. కానీ తమ మీద ఏం జరుగుతోందో తెలియని పసిపిల్లలు వాళ్ళు ఏం పాపం చేశారు? తమ మీద ఏం జరుగుతోందో తెలుసుకోలేకుండా ఈ మగవెధవలు ప్రవర్తిస్తూ ఉంటే ఏమనాలి వాళ్ళని? ఏం చెయ్యాలి? ఏ శిక్ష ఎందుకు వీళ్ళకి పడ్డం లేదు? ఆడమగ కోరిక అన్నది సర్వసాధారణం. ఒక వయసు వచ్చాక ఎవరికైనా తప్పులేదు అది. నిజం చెప్పాలంటేనండి, మీరు తప్పుగా అనుకోకపోతే నేను యాభై మూడేళ్ల దాన్ని, పెద్దదాన్నే కాబట్టి చెప్తున్నారు. నా వ్యూ వీడియోస్ చూసి వాళ్ళందరూ కూడా పెద్దవాళ్లే కాబట్టి ఎలా చెప్పాలో తెలియట్లేదండి. ఓకే, ఇదే జీవనాధారంగా జీవించే ఆడవాళ్ళు ఉంటారు. వాళ్ళ దగ్గరికి మగవాళ్ళు వెళ్ళిపోవచ్చండి. కానీ ఎవరికి చెప్పుకోలేరు ఈ పసిపిల్లలు. ఎవరికి చెప్పుకోలేని పది నుంచి పదకొండేళ్ల వరకు పిల్లలు వాళ్ళ మీద ఇలాంటివి జరుగుతాయి చూడండి. కొంచెం మళ్ళీ కొంచెం పదిహేను పదహారు ఏళ్ళు వస్తే వాళ్ళకి మెచ్యూరిటీ వస్తుంది, జ్ఞానం వస్తుంది, వాళ్ళే దూరంగా ఉండడం మొదలు పెడతారు. అప్పుడు వరకు అలాంటి పిల్లల్నే ఎంచుకుంటారు వీళ్ళు. వాళ్ళ పైశాచికమైన ప్రవర్తన ఆ పిల్లల మీద చూపిస్తారు. నిజానికి పశు ప్రవర్తన అనక్కర్లేదండి, పశువులు వింటే సిగ్గుపడతాయి. ఏ పశువులు ఇలా చెయ్యవు, పశువాంఛ పశువాంఛ అంటూ ఉంటారు. ఏ పశువులు ఇలా చెయ్యవు, మనుషుడొక్కడే, మానవుడొక్కడే ఇలా ప్రవర్తిస్తాడు. అంటే ఇదంతా ఈరోజు రిలేటెడ్ టాపిక్ కాదు, నా ఆవేదన అలా ఉంటుందన్నమాట. అయితే ఇలాంటి వాళ్ళందరూ కూడా చక్కగా ముసుగుల్లో తిరుగుతూ ఉంటారు. మనం సాధారణంగా వ్యసన పరులని అంటే తాగుబోతుల్ని, పేకట ఆడేవాళ్ళని, ఇంకా మామూలుగా ఈ సిగరెట్ల అలవాటు ఉన్న వాళ్ళని, వీళ్ళని చూస్తాము, అసహించుకుంటాం, దూరంగా ఉంటాం, అటుపక్క పోకుండా కూడా జాగ్రత్త పడుతూ ఉంటాం. కానీ ఇలాంటి వాళ్ళు చక్కగా ఒక మంచి ముసుగులో, వైట్ కాలర్ ముసుగులో సమాజంలో బతికేస్తూ ఉంటారు.
ఇలాంటి వాళ్ళ నుంచి ఎలా రక్షించుకోవాలి? పుణ్యపురుషత్వం అంటే ఏమిటో ఒకే ఉదాహరణ చెప్తాను. అక్కడ ఎవరైనా బట్టలు మార్చుకుంటున్నారనుకోండి, బట్టలు మార్చుకుంటున్నారు మరుగులేక, అది యువతలు ఎక్కడో కూర్చున్న వాళ్ళకి కనిపిస్తుంది. అయితే అక్కడి నుంచి లేచి వెళ్ళిపోవాలి, లేదా తల తిప్పుకోవాలి. అది పుణ్యపురుషత్వం అంటే, అది నిజమైన మగాడంటే. అంతేకాని మనకు కనిపిస్తోంది కదా, వాళ్ళు తలుపులు వేసుకోలేదు, మనం చూస్తాము అంటే అది కరెక్ట్ కాదు. ఏ స్త్రీ ఎదురైనా సరే తల్లి భావనతో చూసేవాడు ప్రహ్లాదుడని ఒక పద్యం ఉంది. అలా అక్కర్లేదు, వాళ్ళ మానాన్ని వాళ్ళని వదిలేయండి, తల్లిగానో చెల్లిగానో చూడొద్దు, వాళ్ళు వేరు, అసలు మనకి సంబంధం లేదు, వాళ్ళతో మనకు సంబంధం లేదు, వాళ్ళెవరో తెలీదు, మనం ఎవరో తెలీదు, మనకు అవసరం లేదు, మన వాళ్ళు కాదు, మన మనిషి కాదు అన్నట్టుగా ఉండాలి ఎవరైనా సరే. అంతే తప్ప మన ఇంట్లో వాళ్ళైతే ఒకటి, పై వాళ్ళైతే ఒకటి అన్నట్టుగా ఉండకూడదు. తల్లి తండ్రి తప్ప ఆడపిల్లల్ని ఎవరి దగ్గర వదలొద్దండి. నిజానికి అసలు ఈరోజు ఇది ఆడపిల్లల టాపిక్ కాదు, మగపిల్లల టాపిక్. ఆ మధ్య చూడండి, రెండు వారాల క్రితం వైజాగ్లో ఒక స్టూడెంట్ని ఎవరో ఇద్దరు లేడీ టీచర్స్ టీచర్స్ లెక్చరర్స్ వేధించారు, ఆ అబ్బాయి చచ్చు సూసైడ్ చేసుకున్నాడు అని. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటున్నారా అన్నట్టు అనిపిస్తుంది. మగపిల్లల రక్షణ కూడా చెప్పుకోవాల్సి వస్తుంది. పూర్వం ఆడపిల్లల రక్షణ చెప్తే సరిపోయేది, ఇప్పుడు మగపిల్లలకు కూడా జాగ్రత్తగా ఉండాల్సి ఉండాలి అని చెప్పుకోవాలి. నేను గతంలోనే ఈ విషయం మీద ఒకసారి చెప్పాను. విహారండి రెండు వేల పదహారులో వాడు ఎల్ఎన్టీలో ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు వాడికి ఇంకా పంతొమ్మిది నిండలేదు, జూలైలో పంతొమ్మిది నిండుతాయి, వాడు మేలో ఉద్యోగానికి వెళ్ళాడు. ఇలాగా పాలుకారి పసివాళ్లా ఉండేవాడు అనమాట, చిన్నవాళ్లాగనమాట. ఎలాగా నేను ఎలాంటి ఎలా చెప్తాను జాగ్రత్తలు? అప్పటికే రకరకాల పోకడలన్నీ మనం పుస్తకాల్లో కూడా చదువుతున్నాం. నా ఎంత జాగ్రత్తగా చెప్పేదాన్నో తెలుసా అండి, నాన్న మగవాళ్ళైనా సరే ఎవరిని నీ రూమ్లోకి రానివ్వకు, క్లోజ్గా ఉండకు అని చెప్పేదాన్ని. అయితే వాడు ఎల్ఎన్టీలో పనిచేసినప్పుడు ఆ కన్స్ట్రక్షన్ జరిగిన దగ్గర కదా ఉండాలి, వాళ్లే అకామిడేషన్ ఇస్తారు. నిజానికి వేరే అకామిడేషన్ కూడా తీసుకొని ఉండలేని పరిస్థితి. వాళ్ళు తీసుకునేది నామినల్ ఛార్జ్ అనమాట, నెలకి వంద రూపాయలు. అందుకని అక్కడ ఉన్నాడు. అయితే ఏడాదిన్నర చేశాడు అక్కడ. తర్వాత ఎందుకో వాడికి మానేయాలనిపించింది. అక్కడ వంట చేసేవాళ్ళు, హెల్పర్స్ వీళ్ళందరూ కూడా వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళండి, పెద్దవాళ్ళు. ఏమో ఎవరేం చేస్తారో అని నేను నేను నిజంగా గుండెలు ఎలా పెట్టుకుని ఉన్నాను తెలుసండి. ఉద్యోగానికి పంపించక తప్పదు. విహారీ జాగ్రత్త, విహారీ జాగ్రత్త అని ఎలా చెప్పేదాన్నో, ఇంత చిన్నపిల్లడు కదా, వీడిని ఎవరైనా ఏమైనా చేస్తారేమో అని. అందుకని చెప్పేది ఏంటంటే మగపిల్లల రక్షణ కూడా ప్రశ్నార్థకం అయిపోతుంది. మగపిల్లలందరూ జాగ్రత్తగా ఉండండి అమ్మా, మీ క్షేమం మీరే చూసుకోండి, ఆడవాళ్ళ నుంచి మిమ్మల్ని మీరే రక్షించుకోండి. ఇవన్నీ నేను చెప్తుంటే మీకు కోపం రావచ్చు, నవ్వు రావచ్చు, కానీ జరుగుతున్నాయి కదండి. అయితే ఏంటంటే తర్వాత లక్కీగా ఎందుకో ఈనాడులో ఈనాడులో జాయిన్ అయిన విషయం అంతా ఒక వీడియోలో చెప్పాను కదా, అందులో ఈనాడులో జాయిన్ అవడమే మంచిదైందేమో. ఈరోజు మంచి స్టార్ స్పోర్ట్స్లో ఉద్యోగం చేస్తున్నాడు వాడు, ఇప్పుడు పెద్దవాడు అయిపోయాడు, నాకు బెంగలేదనమాట. ఏదైనా తెలిసే చేస్తారని, ఏదైనా వాళ్ళు తెలుసుకునే చేస్తారు. అంత అంతవరకు నేను చెప్పాల్సింది చెప్తాను, అంతవరకు వదిలేస్తానమాట.
అయితే ఏంటంటే అబ్బాయిలు జాగ్రత్తగా ఉండండి అమ్మా, ఎవరిని నమ్మకండి. దేనికైనా దేనికైనా ఒక వయసు అంటూ వస్తుంది. వయసు వస్తే ఏది ఆగదు, అన్నీ జరుగుతాయి. భార్యని తల్లిని ఒక సమతౌల్యతతో నడిపిస్తున్న మగవారికి, సంసార రథం ముందుకు సాగడానికి ఎంతో శ్రమిస్తున్న మగవారికి, ఆడవారు తమకిష్టమైన రంగాల్లో ముందుకెళ్ళడానికి సాయం చేస్తున్న మగవారికి, భార్య ఉద్యోగం చేసి వచ్చేసరికి ఇంట్లో ఇల్లు చూసుకునే మగవారికి, వీరందరికీ ఇలాంటి మంచి లక్షణాలున్న పురుషులందరికీ కూడా ఇంటర్నేషనల్ మెన్స్ డే సందర్భంగా అనేక అనేక శుభాకాంక్షలు అండి, అనేక అనేక నమస్కారాలు కూడా. అయితే ఒక్కరికి మాత్రం నేను శుభాకాంక్షలు అసలు చెప్పనండి. చిన్నపిల్లల్ని, చిన్నారుల్ని లైంగిక వేధింపులకి గురి చేసేవాళ్ళని. వాళ్ళు అభం శుభం తెలియని పసిపిల్లలండి. మీ పిల్లలైతే ఒకటి, పక్కింటి పిల్లలైతే ఒకటి, మీకు సంబంధం లేని పిల్లలైతే ఒకటి. ఇప్పటికే ఈ ప్రవర్తనతో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మారారా, చాలా సంతోషం. అయితే చెప్పదలుచుకుంది ఏంటంటే, సంసారం సంసారం అంటే మనం కుటుంబం అనుకుంటాము, కానీ జగత్ అనమాట. సంసారం అంటే ప్ర జగత్తు. పోనీ కుటుంబం అనుకున్నా సరే ఆ సంసార రథం ముందుకు సాగడానికి తన వంతు బాధ్యత నిర్వహిస్తున్న పుణ్యపురుషులందరికీ కూడా అనేక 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 శుభాకాంక్షలు. చెప్పాను కదా, ఎవరికైతే నేను శుభాకాంక్షలు చెప్పదలుచుకోలేదో వాళ్ళ ప్రవర్తన మారాలి, ఎప్పటికీ అలాంటి ఆలోచన వాళ్ళకి కలగకుండా ఉండాలని, అలా అలా వాళ్ళని అనుగ్రహించమని పరమాత్మని కోరుకుంటూ మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.